Jia sas e farišto džija to video. ఈరోజు నేను మీతో పంచుకోవాలి అనుకుంటున్న విషయం ఏంటి అంటే, సోషల్ మీడియాలో వస్తున్న కపుల్స్, అంటే పెళ్ళైన కపుల్స్ యొక్క వీడియోస్ని మనం చూడడం వల్ల అవి మన మైండ్ని ఏ విధంగా ఇంపాక్ట్ చేస్తున్నాయి అనే దాన్ని ఈరోజు నేను మీతో పంచుకోవాలని అనుకుంటున్నాను. మన తెలుగు జంటలు చాలామంది కపుల్ వీడియోస్ చేస్తున్నారు. ఇన్స్టాగ్రామ్ రీల్స్లో కానీ, యూట్యూబ్ షార్ట్స్లో కానీ, ఆ జంట యూట్యూబ్లో కానీ ఇన్స్టాగ్రామ్లో కానీ వారు ప్రేమగా ఉన్న సన్నివేశాలు, లేదా ఒకరి మీద ఒకరికి అండర్స్టాండింగ్తో ఉన్న వీడియోలు, లేదా ఒకరి మీద ఒకరు జోకులు వేసుకుంటున్న వీడియోలు, ఒకరిని ఒకరు వెటకారంగా మాట్లాడుకుంటున్న వీడియోలు ఇన్స్టాగ్రామ్లో కానీ యూట్యూబ్లో కానీ పోస్ట్ చేస్తూ ఉంటారు. సాధారణంగా ఆ వీడియోస్ చూసిన మనకి ఏమనిపిస్తుందంటే, ఆ జంట చాలా అన్యోన్యంగా ఉంది, ఆ జంట చాలా అండర్స్టాండింగ్తో ఉంది, ఆ జంట చాలా ప్రేమగా ఉంది, ఆ జంట ఎటువంటి గొడవలు లేకుండా సుఖ సంతోషాలతో ఉంది అని చెప్పి మనకి తెలియకుండానే ఒక ఇంప్రెషన్ వస్తుంది. మనం ఆ కపుల్ వీడియోస్ చూసినప్పుడు సాధారణంగానే మన పార్ట్నర్ని, అయ్యో నా పార్ట్నర్ అలా లేదే, నా పార్ట్నర్ అలా లేడే అని చెప్పి ఒకరిని ఒకరు కంపేర్ చేసుకునే మైండ్ సెట్ మనకి వచ్చేస్తుంది. ఈరోజు నువ్వు నేను అని సంబంధం లేకుండా సాధారణంగా పెళ్ళైన జంటకి ఆ వీడియోస్ చూసినప్పుడు తెలియకుండానే మన మైండ్ ఆ వీడియోతో కంపేర్ చేసేసుకుంటుంది. అయ్యో నా భర్త అలా లేడే, నా భార్య అలా లేదే, వాళ్ళిద్దరూ చూడండి ఎంత ప్రేమగా ఉన్నారో, ఎంత ఫన్నీగా ఉన్నారో, ఎంత అండర్స్టాండింగ్తో ఉన్నారో, ఒకరి మీద ఒకరు ఎంత ప్రేమగా ఉన్నారో అని చెప్పి తెలియకుండానే ఆ వీడియోలో ఉన్న కపుల్తో మన పార్ట్నర్ని కంపేర్ చేసేసుకుంటాం. నిజమే కదా? ఈరోజు నేను మీకు చెప్పాలనుకుంటున్నది ఏంటంటే, సోషల్ మీడియాలో కనిపించేదంతా నిజం కాదు. మీరు చూస్తున్న ఆ కపుల్ వీడియోస్లో ఆ జంటకు కూడా వాళ్ళ రియల్ లైఫ్లో గొడవలు వస్తూనే ఉంటాయి, కొట్లాటలు జరుగుతూనే ఉంటాయి, గొడవలు జరుగుతూనే ఉంటాయి, వాళ్ళల్లో కూడా కోపాలు తాపాలు అన్నీ ఉంటానే ఉంటాయి. కానీ వాళ్ళవేమీ చూపించరు. మీరు చూసే వీడియోలో కేవలం పాజిటివ్ సన్నివేశాలు మాత్రమే చూస్తారు. మీరు చూసే వీడియోలో కేవలం వాళ్ళు అండర్స్టాండింగ్తో ఉన్నవి, కేవలం వాళ్ళు సంతోషంగా ఉన్నవి మాత్రమే చూపిస్తారు. ఆ ఇన్స్టాగ్రామ్ రీల్స్లో చూపించేది అంతా కూడా చాలా మటుకు స్క్రిప్టెడే ఉంటుంది. వాళ్ళ రియల్ లైఫ్లో వాళ్ళు అలా ఉండరు. సేమ్ నీ లైఫ్లో ఎలా అయితే గొడవలు కొట్లాటలు జరుగుతున్నాయో వాళ్ళ లైఫ్లో కూడా జరుగుతాయి. నీ లైఫ్లో ఎలా అయితే ఒకరి మీదకి ఒకరు కోపాలు ఉంటున్నాయో వాళ్ళ లైఫ్లో కూడా ఉంటాయి. కానీ అవేమీ వాళ్ళు చూపించరు.
కాబట్టి ఈరోజు నేను చెప్పాలి అనుకుంటున్న విషయం ఏంటంటే, ఆ జంట, ఆ కపుల్స్ చేస్తున్న ఆ రీల్స్ కానీ షార్ట్స్ కానీ చూసి నీ భార్యను కానీ నీ భర్తను కానీ నిందించవద్దు. వాళ్ళు చూడు ఎంత బాగున్నారో, నువ్వు అలా లేవే అని చెప్పి వాళ్ళతో కంపేర్ చేసి దయచేసి వారిని నిందించొద్దు. ఇది కేవలం కపుల్స్కి మాత్రమే కాదు, ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, సోషల్ మీడియాలో చూపించేదంతా నిజం కాదు. సోషల్ మీడియాలో చూపించేదంతా చాలా మటుకు స్క్రిప్టెడే ఉంటుంది. సోషల్ మీడియాలో చూపించేదంతా చాలా మటుకు ఒక మాస్క్ వేసుకుని చూపించినట్టే ఉంటుంది. వాళ్ళ నిజ జీవితాలు అలా ఉండవు. వాళ్ళ నిజ జీవితాలు ఒడిదుడుకులతోనే ఉంటాయి. వాళ్ళ నిజ జీవితాలు కష్ట సుఖాలతోనే, రెండిట్లతోనూ ముడిపడి ఉంటుంది. వాళ్ళ జీవితంలో కూడా ఇబ్బందులు ఉంటాయి, కష్టాలు ఉంటాయి, దుఃఖాలు ఉంటాయి, గొడవలు ఉంటాయి, పోట్లాటలు ఉంటాయి, కోపాలు ఉంటాయి. కోపం ఉంటుంది, ప్రేమ ఉంటుంది, రెండు వెర్షన్స్ కూడా ఉంటాయి. కానీ వాళ్ళు ప్రేమగా ఉన్నది మాత్రమే చూపిస్తారు. వాళ్ళు బాగున్న సన్నివేశాలు మాత్రమే చూపిస్తారు. వాళ్ళ వెనక జరిగే గొడవలు, కొట్లాటలు వాళ్ళు చూపించరు. దయచేసి సోషల్ మీడియాలో జరుగుతున్న దాన్ని నీ రియల్ లైఫ్కి కంపేర్ చేసుకుని నీ లైఫ్లో ఉన్న మనుషుల్ని నిందించుకోవద్దు. ఇది కేవలం జంటలకు మాత్రమే కాదు, అంటే పెళ్ళైన వారికి మాత్రమే కాదు, పెళ్లి కాని వారికి కూడా వర్తిస్తుంది. నీ ఫ్రెండో లేకపోతే నీకు తెలిసిన కొలీగో ఎవరో ఒక టూర్కి వెళ్ళాడు అనుకుందాం. టూర్కి వెళ్ళి ఆ గోవాలో జరిగిన సన్నివేశాలు, ఇమేజెస్, ఫొటోస్ వాట్సాప్ స్టేటస్ గానో లేకపోతే ఇన్స్టాగ్రామ్ రీల్ గానో పోస్ట్ చేశాడు అని అనుకుందాం. అది చూసిన నువ్వు దయచేసి నీ లైఫ్ని వారితో కంపేర్ చేసుకుని, అరే వాడి జీవితం చూడరా ఎంత బాగుందో, ఎంత హ్యాపీగా ఉన్నాడో, అదిరా లైఫ్ అంటే అని చెప్పి ఇన్ఫ్లుయెన్స్ అయిపోవద్దు. కేవలం వాళ్ళు పాజిటివ్గా ఆ ఫొటోసు, ఆ స్టేటస్లు, ఆ రీల్స్ పెడుతున్నారే కానీ వాళ్ళ లైఫ్లో కూడా నువ్వు పడుతున్న కష్టాలే ఉంటాయి. ఆ సోషల్ మీడియాలో చూపించిందంతా నిజమని నమ్మొద్దు. చాలా మట్టుకు సోషల్ మీడియాలో ఈరోజు ఫొటోస్ కానీ వీడియోస్ కానీ ఎందుకు పెడుతున్నారంటే, నా లైఫ్ చాలా బాగుంది, నా లైఫ్ చాలా సంతోషంగా ఉంది, నా జీవితంలో నేను చాలా సాటిస్ఫైడ్గా ఉన్నాను అని చూపించుకోవడం కోసమే పెట్టేవారు ఎక్కువగా ఉన్నారు. నిజానికి వాస్తవంగా సంతోషంగా ఉన్నవాడు, వాస్తవంగా తన జీవితంలో సంతృప్తిగా ఉన్నవాడు ఎవడూ కూడా సోషల్ మీడియాలో పెట్టుకోవాలని ఎక్కువగా ఆశపడ్డు. ఈరోజు నిజంగా చాలా మటుకు ఏం చేస్తున్నారంటే, ఆ ఫొటోస్ కానీ, ఆ వీడియోస్ కానీ, ఆ స్టేటస్లు కానీ ఎదుటి వారిని గుచ్చడానికో, ఎదుటి వారిని జలసీ ఫీల్ చేయడానికో పెట్టేవారు ఎక్కువగా ఉన్నారు. వాస్తవానికి వాళ్ళ జీవితం కూడా ఏం బాగోదు. కానీ నిన్ను, నన్ను లేదా ఇంకొకరిని జలసీ ఫీల్ చేయడానికి పెట్టేవారు చాలామందినే ఉన్నారు. కాబట్టి ఈరోజు నేను చెప్పదలుచుకున్నది ఏంటంటే, పెళ్ళైన జంట కానీ పెళ్లి కాని వారు కానీ ఎవరైనా, పెద్దవారైనా చిన్నవారైనా, మొట్టమొదటిగా సోషల్ మీడియాలో జరుగుతున్న దాన్ని నీ రియల్ లైఫ్కి కంపేర్ చేసుకోవద్దు. చాలా మటుకు అందులో స్క్రిప్టెడే ఉంటుంది. చాలా మటుకు అందులో మాస్క్ వేసుకుని జీవించే జీవితాలే ఉంటాయి. రియల్ లైఫ్ అనేది ఎవరు కూడా సోషల్ మీడియాలో పెట్టుకోరు. కాబట్టి ఆ సోషల్ మీడియాలో జరిగే రీల్స్కి, ఇన్సిడెంట్స్కి, స్టేటస్కి నువ్వు ఇన్ఫ్లుయెన్స్ అయిపోయి నిన్ను నువ్వు వారితో కంపేర్ చేసుకోవద్దు.